ఇది చూసారా, ఇది వచ్చి చాలా రోజులు అయ్యి ఉండొచ్చేమో, మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు కనిపించింది అనమాట. మామూలుగా నేను ఎప్పుడు పియర్సే వాడతాను. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు టకాని కళ్ళు దీని మీదకే పోయాయండి. మామూలుగా ఎప్పుడు హనీ ఉంటుంది కదా వీటిలో, హనీది పియర్స్ అదే ఎక్కువ, ఎప్పుడు అదే వాడతాను. ఇది చూడంగానే భలే ఏదో చిన్నపిల్లకాయలు పిప్పర్మెంట్ లాగా మంచి మంచిగా అనిపించి డింగ్ అని కొనుక్కున్నా. తర్వాత ఏమైందంటే ఆల్రెడీ మామూలుగా ఇలాంటి ప్యాకెట్ తీసుకొస్తా, ఫైవ్ ఉంటాయి లోపల సోప్స్. ఇంటికి వచ్చి చూస్తే ఫుల్ ఇంకోటి కూడా ఉంది. అయినా కానీ నచ్చి, అంటే అవసరం ఉండి కొనుక్కోవడం వేరు, నచ్చి ముచ్చటపడి కొనుక్కోవడం వేరు. అప్పుడప్పుడు అలా జరుగుతుంటాయి. అంటే వేస్ట్ ఏం అవ్వవు కదా, ఈరోజు కాకపోతే రేపైనా యూజ్ చేస్తాము. కానీ ఈ బొమ్మే భలే ఇప్పుడు అనిపించిందండి నిజంగా. తమ్నైల్స్, మమ్మల్ని వాల్ పోస్టర్లు, ఇలాంటివన్నీ అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు చేస్తారో కలర్ఫుల్గా అని నాలాంటి వాళ్ళు ఉంటారు. ఇవి చూసి నచ్చి తీసుకునే వాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో, చూడటానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇది ఒకటి కొనుక్కొచ్చుకున్నానండి, నాకు భలే నచ్చాయి అనమాట. మామూలుగా ఇన్ జనరల్గా నేను యూజ్ చేసేది ఎప్పుడు గత ముప్పై ఏళ్ళ నుంచి ఇదే. ఫస్ట్ ఫస్ట్ నార్త్కి వెళ్ళినప్పుడు ఏంటంటే వింటర్లో ఇది బాగుంటుంది అనమాట. వింటర్ సోప్కి అక్కడ చలి ఎక్కువ కాబట్టి డ్రై అవ్వకుండా చూస్తుంది. తర్వాత నాకు త్రో త్రోట్ ఇయర్ మొత్తం ఇదే నాకు బాగా స్కిన్కి బాగుందని ఇన్ని సంవత్సరాల నుంచి ఇదే అనమాట. ఇప్పుడేమో చాలా కలర్ఫుల్స్గా వచ్చాయి చూసావా, పిప్పర్మెట్లే భలే ఉన్నాయి. ఇది ఒకటి కొనుక్కొచ్చుకున్నానండి ముచ్చటపడి. ఇది ఎప్పటికీ మనకు యూజ్లోకి వస్తుందో తెలియదు కానీ ఆల్రెడీ ఇంకొక ఫైవ్ పీసెస్ అయినా అది పక్కన పెట్టి ఫస్ట్ ఈ వాడి తర్వాత అది వాడతా. మీకు కూడా భలే నచ్చిల్లా? అందుకనమాట థంబ్నెయిల్స్ కూడా కలర్ఫుల్గా చెయ్యాలి అని అనేది ఎవరైనా కానీ చూడండి ఎంత బాగుంది. ఇది చూడంగానే తీసేసుకున్నా నేను. వల్ల నిజంగా ఎంత బాగా ముద్దు ముద్దుగా ముచ్చటగా పిప్పరమెట్లలాగా ఉన్నాయి కదా.
మ్యామ్, నిన్నే ఆల్రెడీ వీడియో చూసాను.
ఇది
అదే సార్ని బ్యూటీ పార్లర్కి అడుగుతున్నారు కదా అమౌంట్, అందుకే మీ మీ బ్యూటీ సీక్రెట్ ఇదే అని తెలిసిపోయింది కదా సార్కి, అందుకే పార్లర్కి పంపించట్లేదేమో.
వీలేదుగా అంటే పార్లర్కి ఇచ్చే డబ్బులు మొదలు ఇది ఒక్కటి కొనిస్తే చాలే అనుకున్నారా? ఇది చూసుంటారేమో డిమార్ట్లో వేసుకోవడం అదన్నమాట. అబ్బో అందుకే డిమార్ట్కి మా ఆడవాళ్ళు ఒక్కళ్ళే వెళ్ళాలి, మనం ఏం కొనుక్కున్నాం ఇలా తెలియకూడదు. కానీ అదేం వీలు కాదు. నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నుంచి అలా చేద్దాం, నువ్వు వస్తావా తోడు? మన ఇద్దరు వెళ్ళిపోదాం, మీరు కూడా ఒక్కళ్ళే వెళ్ళండి.